Welcome to seven news Telugu బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్.
పైడితల్లి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన మంత్రి ఆనం. నకిలీ మద్యం సర్కార్పై ఎంపీ అవినాష్ రెడ్డి సంచలన ఆరోపణలు. విశాఖ చేరుకున్న భారత మహిళల జట్టు.
విజయనగరం పైడితల్లి అమ్మవారికి ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు అనిత, కొండపల్లి, ఎంపీ కలిశెట్టి, ఎమ్మెల్యే ఆదితి విజయలక్ష్మి పాల్గొన్నారు. ఆలయాల్లో సమూల మార్పులు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు మంత్రి ఆనం తెలిపారు. పురాతన ఆలయాలను వెలుగులోకి తీసుకురావాలని సంకల్పించాలని చెప్పారు.
రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత దేవాదాయ శాఖ అనేక విషయాల్లో తీసుకున్న నిర్ణయాల్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఒక ప్రక్షాళన జరగాలి, ఆధ్యాత్మికతను పెంచాలి, హిందూ సనాతన ధర్మాన్ని మనం కాపాడాలి.
చంద్రబాబు ప్రభుత్వం పట్ల ప్రజలు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. ఆయన ఇవాళ మంగళవారం అక్టోబర్ ఏడు తాడేపల్లిలోని పార్టీ కేంద్రాలయంలో రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లాల అధ్యక్షులు, పార్లమెంటు పరిశీలకులతో సమావేశం నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా వైఎస్ జగన్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా రెండేళ్లు కావస్తుందని, ఈ ప్రభుత్వం పట్ల ప్రజలకు భ్రమలు తొలగిపోయాయన్నారు.
నకిలీ మద్యం వ్యవహారంపై కూటమి సర్కార్పై సంచలన ఆరోపణలు చేశారు కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి. నారావారి సారా ఏ స్థాయిలో అమ్ముతున్నారో ఇట్టే అర్థమైపోతుందని మండిపడ్డారు. రాయలసీమ, కోస్తా ఆంధ్రాలో నకిలీ మద్యం కంపెనీలను ఏర్పాటు చేసి నారావారి ఎన్ బ్రాండ్తో ప్రజల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారన్నారు ఆయన. మొలకల చెరువులో ఎక్సైజ్ అధికారులు దాడులు చేసి నకిలీ మద్యం సీజ్ చేశారని, దీంతో టీడీపీ అడ్డంగా బుక్ అయిపోయిందన్నారు. మొలకల చెరువులో తయారు చేస్తున్న మద్యాన్ని రాయలసీమకు మళ్లిస్తూ, కృష్ణా జిల్లాలో తయారు చేస్తున్న నకిలీ మద్యాన్ని కోస్తాంధ్రకు తరలిస్తూ కోట్లు దండుకున్నారని, ఇప్పటి వరకు ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు విలువైన అమ్మకాలు జరిగాయని అన్నారు.
మనం చూస్తూ ఉన్నాం నకిలీ మద్యం కుంభకోణం, ఎన్ బ్రాండ్ సారా, నారావారి సారా ఏ స్థాయిలో అంటే ఇప్పటికే ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలకు సంబంధించిన అమ్మకాలు జరిగినాయి. నలభై ఎనిమిది కోట్ల కేసులు, క్వార్టర్ బాటిల్స్ మొత్తం నూట ఈ అంటే ఈ ఈ లిక్కర్ పాలసీ, కొత్త లిక్కర్ పాలసీ వచ్చినప్పటి నుంచి నూట పదకొండు కోట్ల రూపాయల క్వార్టర్ బాటిల్స్ సేల్ అయితే అందులో నలభై ఎనిమిది కోట్ల రూపాయల క్వార్టర్ బాటిల్స్, నలభై ఎనిమిది కోట్ల quarter bottles which accounts to into నూట పది రూపాయలు కొడితే ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు. అంటే కేవలం సంవత్సరం రోజుల్లో ప్రజల ప్రాణాల మీద ఏమాత్రం శ్రద్ధ లేకుండా మీ ఎన్ బ్రాండ్ సారా, నారావారి సారాను కల్తీ మద్యాన్ని ప్రజలకు అందించి ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయల కుంభకోణానికి పాల్పడి ప్రజల ఆరోగ్యాలతో, ప్రాణాలతో చెలగాటమాడింది ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం. ఇంత ఘోరంగా మొలకల చెరువు సాక్షిగా, కృష్ణా జిల్లా సాక్షిగా ఇంత ఘోరంగా మీరు ఎక్స్పోజ్ అయిన తర్వాత కూడా మొలకల చెరువు నుంచి గ్రేటర్ రాయలసీమ మొత్తం సప్లై అంట, కృష్ణా జిల్లా నుంచి కోస్టల్ ఆంధ్ర, ఉత్తరాంధ్ర మొత్తం సప్లై అంట నకిలీ మద్యం. ఆధారాలతో సహా, ప్రూఫ్స్తో సహా అడ్డంగా దొరికిన తర్వాత కూడా ఈ ప్రభుత్వానికి చీమ కొట్టినట్టు కూడా ఏమాత్రం చలనం లేకుండా ఉందంటే నిజంగా ప్రజలు బాధపడుతూ ఉన్నారు, రిపెంట్ అవుతూ ఉన్నారు. ఇటువంటి ప్రభుత్వానికే మనం ఓటేసింది.
చంద్రబాబు నాయుడు వస్తే అనేదో సంక్షోభాలను కూడా అవకాశాలుగా మార్చుకుంటా అన్నాడు. మరి ఇదేనేమో సంక్షోభాన్ని కూడా అవకాశంగా మార్చుకోవడం అంటే ఈ మాదిరి కల్తీ మద్యాన్ని, నకిలీ మద్యాన్ని, నారావారి సారా, ఎన్ బ్రాండ్ సారాను ప్రజలకు అందించి ఫేక్ స్టిక్కర్లు, స్టిక్కర్లు మాత్రం ఒక స్టిక్కర్ ఒకటే ఒరిజినల్, బాటిల్లో మందంతా కల్తీనే. సో ఈ మాదిరి ప్రజలను దారుణంగా మోసం చేసి, ఈ మాదిరి ప్రజల బలహీనత బలహీనత మీద కొట్టి దారుణంగా మోసం చేసి నిజంగా చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ తప్పు, చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ తప్పును కప్పిపుచ్చుకోలేని తప్పు, క్షమించరాని తప్పు. ఖచ్చితంగా దీనికి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా దీనికి రాబోయే రోజుల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. దీని మీద కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ చూపి ఈ మద్యం కుంభకోణం మీద ఒక ఎంక్వైరీకి ఆదేశించి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారిని, ఆయన ప్రభుత్వాన్ని ఖచ్చితంగా టాస్క్లో తీసుకోవాలని చెప్పి గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సార్, ఈరోజు ఒక గ్రూప్లో అంటే ఈ నకిలీ మద్యంలో ఉన్న ఏ వన్గా ఉన్న వ్యక్తి ఒక వీడియో రిలీజ్ చేసి, ఇది ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదు, నేను ఆరోగ్యరీత్యా నాకు బాగలేదు, నేను తొందరలో.
శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం క్రమంగా పెరుగుతోంది. జూరాల, సుంకేసుల ప్రాజెక్టుల నుంచి వరద పెరుగుతుండటంతో మరో గేటు ఎత్తి ప్రస్తుతం ఐదు స్పిల్వే గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టులోకి రెండు లక్షల పద్నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఏడు క్యూసెక్ల నీరు చేరుతుండగా రెండు లక్షల పదకొండు వేల మూడు వందల ముప్పై ఏడు క్యూసెక్లు దిగువకు విడుదల చేస్తున్నారు. ఐదు స్పిల్వే గేట్ల ద్వారా లక్ష నలభై వేల మూడు వందల డెబ్బై ఐదు క్యూసెక్లు నాగార్జున సాగర్కు వదులుతున్నారు. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం అంతే మొత్తంలో నీరు చేరింది. నీటి నిల్వ సామర్థ్యం రెండు వందల పదిహేను పాయింట్ ఎనిమిది టీఎంసీలు కాగా ప్రస్తుతం అంతే మొత్తంలో నీటి నిల్వ కొనసాగుతోంది.
తిరుమల శ్రీవారిని ఆచార వ్యవహారాల్లో తప్పులు జరుగుతున్నాయని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి దుష్ప్రచారాలు చేస్తున్నారని బోర్డు సభ్యులు భానుప్రకాష్ విమర్శించారు. గతంలో భూమన చైర్మన్ గా ఉన్నప్పుడు స్వామివారి మూల విరాట్కు అలంకరించిన శేషవస్త్రాలు బయటకు ఎలా పోయాయని ప్రశ్నించారు. ఉదయం తిరుమల శ్రీవారి భానుప్రకాష్ను దర్శించుకున్నారు.
ఆచార వ్యవహారాల్లో తప్పులు జరుగుతున్నాయి అని చెప్పి ఉద్దేశపూర్వకంగా నిన్న మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడడం మంచిది కాదు. వారు హయాంలో గతంలో ఏం జరిగింది, పరివెట్టం కట్టారు, స్వామివారి వస్త్రం కప్పి టీటీడీ నియమ నిబంధనల్ని తొంగలో తొక్కారు, రంగనాథ మండపంలో చేయాల్సినటువంటి పనులు, జయవిజయులు చే జరగవలసినటువంటి కార్యక్రమాలు వెంకయ్య చౌదరి గారి నివాసం దగ్గర ఎందుకు చేశారని చెప్పి ప్రశ్నించినటువంటి కరుణాకర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారి కుమారుడు చనిపోయినప్పుడు మీరు అక్కడ ఉండడం వాస్తవం కాదా? మీ హయాంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీవ్ర ఒత్తిడి వచ్చిన కారణంగా ఇక్కడ కొన్ని శేష వస్త్ర వస్త్రాలు ఎవరికి చేరకూడదో వారి చేతులకు వెళ్ళాయని చెప్పి స్వామివారి భక్తుల నుంచి నాకు ఫిర్యాదులు ఉన్నాయి. దాని మీద కూడా విచారణ జరిపిస్తాం. మీరు గమనిస్తున్నారు, గత కొన్ని నెలలుగా శ్రీవారి ప్రతిష్టత, తిరుమల పవిత్రత దిగజార్చే విధంగా మీరు మాట్లాడుతూ చైర్మన్ గారి మీద, టీటీడీ మీద నిబంధనలు నిందలు వేస్తున్నారు. ఇది మంచిది కాదు కరుణాకర్ రెడ్డి గారు.
మహిళల వన్డే ప్రపంచ కప్ మ్యాచ్ల కోసం భారత మహిళల జట్టు విశాఖకు చేరుకుంది. వీడీసీఏ స్టేడియం వేదికగా అక్టోబర్ తొమ్మిదిన సౌత్ ఆఫ్రికా, పన్నెండున ఆస్ట్రేలియాతో టీమిండియా తలపడనుంది. ఈ సందర్భంగా విశాఖకు చేరుకున్న జట్టుకు స్వాగతం పలికారు.
స్వచ్ఛతా కార్యక్రమాల్లో అగ్రగామిగా గ్రామాలను నిలపడం, గ్రామాల మధ్య స్వచ్ఛతలో పోటీతత్వాన్ని పెంచేందుకు ప్రేరణగా స్వచ్ఛతా అవార్డులు నిలుస్తాయని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ వెల్లడించారు. సోమవారం స్థానిక సత్యనారాయణ గార్డెన్ నందు జిల్లా స్థాయిలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అవార్డుల ప్రదానోత్సవం రెండు వేల ఇరవై ఐదును ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా స్థాయిల్లో వివిధ కేటగిరీల్లో అవార్డులు ప్రదానం చేశారు. స్వచ్ఛతా రంగంలో గుర్తింపు పొందిన మున్సిపాలిటీలకు, గ్రామ పంచాయతీలకు, పాఠశాలలకు, ఆసుపత్రులు, కార్యాలయాలు, రైతు బజార్లు, బస్ స్టేషన్లు, పారిశుద్ధ్య కార్మికులు, స్వయం సహాయక సంఘాలకు అవార్డులు జారీ చేశానన్నారు. స్వచ్ఛతా, పారిశుద్ధ్యం, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నియంత్రణ, ఘనీభవ ఆర్థిక వ్యవస్థ ప్రోత్సాహం వంటి విధానాలను పురోగింపచేసేందుకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమాన్ని ప్రవేశపెట్టిందన్నారు. ఈ అవార్డు విధానాన్ని ప్రత్యేక గుర్తింపుగా రూపొందించి నాగరికత పోటీగా మార్చాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. అవార్డుల ఎంపికలో పారదర్శకతను పాటించడానికి స్వతంత్ర సంస్థల ద్వారా మూల్యాంకనాలు చేయడం జరిగిందన్నారు. స్వచ్ఛతా, పారిశుద్ధ్యాన్ని ప్రోత్సహించడం, వాటిలో అత్యుత్తమ పనితీరును ప్రదర్శించిన వారికి గుర్తింపు ఇస్తూ ఈ అవార్డులను ప్రదానం చేయడం జరిగిందన్నారు. పోటీ స్ఫూర్తిని పెంపొందిస్తూ అవార్డులను బహుకరించడం జరిగిందన్నారు.
ఆ సెంటర్ కూడా స్వచ్ఛ అంగన్వాడీ కేటగిరీలో అవార్డుకి ఎంపికయింది. తర్వాతి గ్రహీతల్ని అవార్డు స్వీకరించవలసిందిగా. స్వచ్ఛ బస్ స్టేషన్స్ ఈ కేటగిరీలో రామ్ గౌరవ కలెక్టర్ గారుతో కలిసి అవార్డును అందజేయవలసిందిగా
ప్రభుత్వ కార్యాలయ ప్రతినిధులను వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.
సాదరంగా ఆహ్వానిస్తున్నాం. క్లాప్స్ కొట్టాలి అందరూ. అలాగే స్వచ్ఛ గవర్నమెంట్ ఆఫీసెస్ లో.
జిల్లాలో around forty eight awards, district level awards రావడం జరిగింది. At the same time state లెవెల్లో ఒక అవార్డు ఫర్ the panchayat, Lolla అనే పంచాయతీకి, గ్రామ పంచాయతీకి స్టేట్ లెవెల్ అవార్డు రావడం జరిగింది. సో ఇందులో ఇప్పుడు all categories, for example schools కావచ్చు, హాస్టల్స్ కావచ్చు, రైతు బజార్స్, ఈవెన్ ఆఫీసెస్, సో ఇవన్నీ కాంపోనెంట్స్లో అరౌండ్ ఫార్టీ ఎయిట్ మనకి డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డ్స్ వచ్చాయి. I I hope I congratulate every one of them. And ఈ దీన్ని as a part of only one time incident కాకుండా I expect this ఆ స్పిరిట్ని కొంచెం కంటిన్యూస్గా తీసుకెళ్ళా చేయాలి. So I would request all the concerned participants and municipal commissioners and panchayat staff, Panchayati Raj staff ఇదే విగర్తో పనిచేయాలి. అట్ the same time మనకి ఇక్కడ లోకల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి regarding solid waste and liquid waste management. So అందులో డెఫినెట్గా we're trying to get some good ideas into it. అవన్నీ కూడా క్లియర్ చేసి we'll go ahead. Okay,
పెరిగింది సార్. పరిశుభ్ర వైపు జనాల awareness ఎక్కువ వచ్చింది సార్.
Yeah yeah సో డెఫినెట్గా అంటే మన కోనసీమలో ఉన్న major issue ఈ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ అండి.
దానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
మనకి we have మనకి ల్యాండ్ అనేది ఓపెన్ ల్యాండ్స్ తక్కువ ఉంటాయి. Even we have issues regarding dumping yards అనేవి లేవు సరిగ్గా. సో అవన్నీ కూడా డెఫినెట్గా already we are in plan to get some solid waste treatment plants కోసం ప్లాన్ చేశాము ఒక టూ ప్లేసెస్లో, ఇనీషియల్గా అమలాపురం అండ్ రామచంద్రాపురంలో. Within a span of next three months that will become operational. దాంతో we can definitely reduce the dumping yard issues. Okay,
plastic మీద కఠిన నిర్ణయాలు ఏమైనా తీసుకుంటారు?
sure sure already అమలాపురంలో I think less than fifty G S M prepare చేసి దాన్ని స్టాప్ చేశాము. I think R D O and municipal commissioner వెళ్ళి దాన్ని సీజ్ చేయడం జరిగింది. సో దాన్ని విక్రయాలు కూడా అన్నీ ఆపడం జరుగుతుంది. ప్లానింగ్ టు డెఫినెట్గా జూట్ అండ్ క్లాత్ బ్యాగ్స్ కూడా ఇంక్రీజ్ చేయడానికి we are going a step forward for it. Okay,
Nadipudi నుంచి చల్లపల్లి వరకు తొలి విడత సర్వేరాలను ఈ రోజు వేయడం ప్రారంభించారు. శాసనసభ్యులతో పాటు జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, జేసీ నిశాంతి, ఆర్డీఓ మాధవిల సమక్షంలో ఈ రాయిలు పాతడం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దీన్ని ఆదర్శంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయన్నారు. ప్రస్తుతం తాము సర్వే చేసి స్థల నిర్ధారణ చేస్తున్నామని, అవసరాలకు అనుగుణంగా అక్రమాలు తొలగించడం జరుగుతుందని ఎమ్మెల్యే అన్నారు. కాలువ వెంబడి ఉన్న అక్రమాలను గుర్తించి వాటిని త్వరలో చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ తెలిపారు. నడిపూడి కొత్త వంతెన నుంచి నల్ల వంతెన వరకు ఇరవై అడుగుల రోడ్డు వెడల్పు చేస్తామని ఆనందరావు అన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ అశోక్ ప్రసాద్, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు, ఆముడా chairman Allada Swaminaidu, market committee chairman Shrimati Adhikari Jayalakshmi, Babji, Chollangi Saibabu, Kanchipalli Abbulu, Lingolu Pandu, Nalla Venkateswararao, Bonam Satyababu తదితరులు పాల్గొన్నారు.
మనకి టోటల్ మన జిల్లాలో కె కెనాల్స్ నెట్వర్క్ ఒక ఆరు వందల కిలోమీటర్లు ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ పన్నెండు వందల కిలోమీటర్లు మనకి బండ్స్ ఉన్నాయి, కెనాల్ బండ్స్. డ్రైన్స్ ఒక పన్నెండు వందల కిలోమీటర్లు ఉన్నాయి, అంటే రెండు వేల నాలుగు వందల కిలోమీటర్లు డ్రైన్ బండ్స్ ఉన్నాయి. సో ఇందులో దగ్గర దగ్గర మనకి హ్యాబిటేషన్స్ చుట్టుపక్కల, అంటే అమలాపురం సరౌండింగ్ ఏరియాస్లో, పెరి అర్బన్ ఏరియాస్లో, హ్యాబిటేషన్ ఏరియాస్లోనే వీటి యొక్క ఎంక్రోచ్మెంట్ జరుగుతాయి. సో మధ్య మధ్యలో ఏరియాస్లో కొంచెం ఫ్రీగానే ఉంటాయి. So majority of the aspect Amalapuram చుట్టూ ఉన్న దాంట్లో ఇనిషియేట్ చేసాము ఈ project, support from honourable M L A. So ఆయన ఇనిషియేటివ్ తీసుకున్నారు. డెఫినెట్గా he's very particular about this. So దీన్ని డెఫినెట్గా ఒక ఫోర్ మంత్స్ టైంలో గ్యాప్లో దీన్ని ముందుకు తీసుకెళ్ళి total drains and total canals యొక్క లెంత్స్లో సర్వే చేయబెడతాము. సర్వే చేసినంత మాత్రాన it doesn't mean that ఉన్న వాళ్ళని ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ ఏం చేయట్లేదు. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టుగా ఓన్లీ ఆ బౌండరీ అనేది ఫిక్స్ చేస్తాం. ఫిక్స్ చేసి ఎవ్రీ హండ్రెడ్ మీటర్స్కి ఒక పిల్లర్ దాంట్లో పోస్ట్ చేస్తున్నాము. అది ఒక six feet or four feet nine feet pole ఉంటుంది.
nine feet కిందకి, కిందకి నైన్, పైకి ఫోర్.
అందులో కిందికి ఒక ఫోర్ ఫీట్ ఉంటుంది, సిక్స్ ఫీట్ పైకి four, okay, so four feet పైకి ఉంటుంది. సో దాని మీద ఇయర్ మార్క్ చేసి పెడతాము. So this will be the boundary for this canal or drain అని చెప్పేసి. సో దాన్ని దాటి కొత్తగా ఎవరు రావద్దు. అండ్ ఎవరైతే ఆల్రెడీ ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకున్నాము. ఎన్ని కమర్షియల్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి, ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నారు, ఎన్ని స్టాచ్యూస్ ఉన్నాయి ఆ ప్లేసెస్లో, వాటిని మెల్లగా కన్సర్న్ ఏరియాలో ఆ కన్సర్న్ పంచాయతీస్తో మాట్లాడి దాన్ని రీప్లేస్ చేయడం. స్లోగా ఎవరికైతే ఇళ్ళ పట్టాలు లేవో వాళ్ళకి కొత్త ప్లేసెస్లో ఇల్లు ఇచ్చిన తర్వాత then అవన్నీ కూడా ఎంక్రోచ్మెంట్స్ రిమూవ్ చేయడం జరుగుతుంది. సో దీనివల్ల ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. At the same time M L A గారు చెప్తున్నట్టుగా ఈ పర్ర అవన్నీ అట్ the same time మనకి ఆ డ్రైన్స్ జాయిన్ అయ్యే ప్లేసెస్లో అక్కడ పర్ర ఆక్రమణ వల్ల మనకి ఆ డ్రైన్లో ఉన్న వాటర్ అంతా కూడా ముంపుకి గురవుతుంది పైన ఉన్న ఏరియాస్లో. సో దాన్ని కూడా నెక్స్ట్ ఒక వన్ టూ మంత్స్లో సార్ సమీ కాంప్రిహెన్సివ్ ఒక సర్వే చేసి then we're going to take action on that. Okay, so this is a good project. మనకి ఉన్న టోటల్ అమలాపురం ఆ, కోనసీమ ఆ, జిల్లాలో total number of canals and డ్రైన్స్లో ఈ సర్వే నెక్స్ట్ ఒక ఫోర్ ఫైవ్ మంత్స్ డ్రైవ్ చేయబడతాము. Revenue, irrigation department, survey department, R D Os will be the nodal agencies and J C will be the monitoring authority. Okay, fine, thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.